రైట్, ఢిల్లీ ఎలక్షన్కు సంబంధించి ఓట్ల లెక్కింపులో భారతీయ జనతా పార్టీ దూసుకుపోతుంది. దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీ ఎన్నికల్లో పీఠం వరించబోతుంది అంటున్నారు విశ్లేషకులు. మరికొద్దిసేపట్లో దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ రానుంది. ఇప్పటివరకు ఢిల్లీకి సంబంధించి 70 స్థానాల్లో దాదాపుగా 50 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉన్నట్లు మనకి సమాచారం అందుతుంది. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రధానంగా ఢిల్లీ పీఠంలో గత కొన్నాళ్లుగా కాంగ్రెస్ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఢిల్లీ పీఠాన్ని వరించింది. అలాంటి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుతం 19 నుంచి 20 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఈ ఉదయం కాసేపటి కిందట 23 స్థానాలకు వెళ్ళిన ఆమ్ ఆద్మీ పార్టీ రాను రాను బీజేపీ అనేది లీడ్ పెరగడం, ఆమ్ ఆద్మీ పార్టీ తగ్గుముఖం పడుతున్న పరిస్థితి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ లీడ్ అనేది ఢిల్లీ ఎన్నికల్లో కొనసాగుతుంది. హాఫ్ సెంచరీ దిశగా లీడ్ 50 స్థానాల్లో ప్రస్తుతం లీడ్లో అయితే మాత్రం భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానానికే పరిమితమైన పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో దీనికి సంబంధించిన అధికారమైన ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం లీడ్లు కనుక చూసుకున్నామంటే భారతీయ జనతా పార్టీ దాదాపుగా మ్యాజిక్ ఫిగర్ దాటేసి అంతకు మించి ముందుకైతే మాత్రం భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ సెకండ్ భాగం రెండవగా ఆమ్ ఆద్మీ పార్టీ అయితే మాత్రం రెండవకి సంబంధించి 19 నుంచి 20 స్థానాలకు మాత్రమే పరిమితమైన పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ ఒక్క స్థానానికి మాత్రమే పరిమితమైందని చెప్పుకోవచ్చు. ఢిల్లీ కేంద్రంలో కేజ్రీవాల్పై ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన అధినేత కేజ్రీవాల్పై బీజేపీ నేత పర్మేష్ వర్మ ముందంజలో ఉన్నారు, దూసుకుపోతున్న పరిస్థితి నెలకొంది. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కేజ్రీవాల్ కూడా వెనకంజలో ఉన్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ 19 నుంచి 20 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కీలక నేతలంతా కూడా వెనకంజలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు కావచ్చు, వారంతా కూడా ఏదైతే ఎలక్షన్ ముందు ప్రకటించారో వారు కూడా వెనకంజలో ఉన్న పరిస్థితి నెలకొంది. ఆది నుంచి కూడా భారతీయ జనతా పార్టీ ఏదైతే ఢిల్లీలో ప్రచారం నిర్వహిస్తుందో ఖచ్చితంగా 50 సీట్లకు పైగా భారతీయ జనతా పార్టీ అనేది కైవసం చేసుకుంటుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రస్తుతం అయితే మాత్రం భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. దాదాపు కొన్ని సంవత్సరాలు, దాదాపు 20 సంవత్సరాలకు పైగా ఈ భారతీయ జనతా పార్టీ అనేది కేంద్రంలో ఉన్నప్పటికీ కూడా ఢిల్లీలో మాత్రం పార్టీ కైవసం చేసుకోలేని పరిస్థితి నెలకొన్నాయి. కాంగ్రెస్ పార్టీ గతంలో మించి కాంగ్రెస్ పార్టీ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీకే ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రమే దూసుకుపోయిన పరిస్థితులు నిన్నటి వరకు ఉన్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో మరి ఢిల్లీ ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీని పక్కన పెట్టడానికి కారణాలు ఏంటి, భారతీయ జనతా పార్టీకి ఎందుకు అవకాశం కల్పించారు అన్న విధంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా దాదాపుగా వరుస ఎలక్షన్లో ఈ కేజ్రీవాల్ ఏదైతే అరవింద్ ఈయన ఉన్నారో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్కు పట్టం కట్టారు. ఆయన పరిపాలన పట్ల కాస్త అసంతృప్తిగా ఢిల్లీ ప్రజలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అక్కడున్న తెలుగువారే కాదు, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీలో అనేక మంది అనేక రాష్ట్రాల నుంచి అక్కడికి వెళ్తూ ఉంటారు. వారంతా కూడా కాస్త అసంతృప్తి కేజ్రీవాల్పై ఉన్న తీరు అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అయితే మాత్రం ముందంజలో ఉన్న పరిస్థితి నెలకొంది. ఏదైతే దేశవ్యాప్తంగా ఈ భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్లో కావచ్చు కాస్త ముందంజ ఉన్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. అలాంటి తరుణంలో ఢిల్లీ పీఠం అంటే దేశ రాజధాని ఢిల్లీలో మాత్రం కైవసం చేసుకోలేని పరిస్థితులు వరుసగా ఎదురయ్యాయి. ఢిల్లీలో బాగా వెయ్యాలని భారతీయ జనతా పార్టీ వ్యూహాలు రచించింది. దానికి సంబంధించిన ప్రజలను ఆకట్టుకునే విధానం కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, వారికి అందజేసే సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఏదైతే విద్యా వ్యవస్థలో మార్పులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తనదైన శైలిలో భారతీయ జనతా పార్టీ అయితే మాత్రం ప్రజలకు క్షుణ్ణంగా వివరించిన పరిస్థితి మొదలు నెలకొంది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్న చిన్న చిన్న సమస్యలు కావచ్చు, వివాదాలు కావచ్చు, ముఖ్యంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు చేయలేకపోవడం కావచ్చు, మొత్తానికి ఏదైనా కానీ ఆమ్ ఆద్మీ పార్టీ అయితే మాత్రం ప్రస్తుతం వెనకంజలో ఉన్న పరిస్థితి నెలకొంది. గతంలో కాంగ్రెస్ పార్టీ 0 సీట్లకు పరిమితమైన పరిస్థితి నెలకొంది. తాజాగా ఒక్క సీటు తెరిచింది. అక్కడ ప్రస్తుతం కూడా ఒక సీటు ముందంజలో ఉన్న పరిస్థితి నెలకొంది. మొత్తంగా ఢిల్లీలో చూసుకున్నట్లయితే 70 సీట్లలో ప్రస్తుతం 50 సీట్లలో భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉన్న పరిస్థితి నెలకొంది. 19 నుంచి 20 సీట్లకు మాత్రమే ఆమ్ ఆద్మీ పార్టీ వెళ్తున్న పరిస్థితి నెలకొంది. ఇక మూడో స్థానం అంటే కేవలం ఒక పరిమితికే కాంగ్రెస్ పార్టీ వెళ్తున్న పరిస్థితి నెలకొంది. నిజానికి రాహుల్ గాంధీ వ్యూహాలు ఫలించలేదా? గత కొన్నాళ్ళుగా ఢిల్లీతో పాటు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో ప్రజలు తీసుకువెళ్లేందుకు కానీ, ప్రజల కష్టసుఖాలు తెలుసుకునేందుకు కానీ, వారి సమస్యలు తీర్చేందుకు కానీ, వారిపై పోరాటం చేయడంలో కూడా రాహుల్ గాంధీ కాస్త ముందంజ ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ ఢిల్లీ కేంద్రంలో మాత్రం రాహుల్ గాంధీ సంబంధించిన ప్రచారం కావచ్చు, కాంగ్రెస్ నేతలకు ప్రచారం కావచ్చు, ఏమీ వారికి ఉపయోగపడలేదని మాత్రం స్పష్టం చేయొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం లీడ్ అనేది కేవలం ఒక్క స్థానానికి మాత్రమే ఢిల్లీ కేంద్రంలో పరిమితమైన పరిస్థితులు నెలకొన్నాయి. చూడాలి మరికొద్దిసేపట్లో ఈ లీడ్లు ఏమైనా మారతాయా, లేక వెనకంజున్నది ముందంజ వెళ్తుందా అన్నది చూడాల్సి ఉంది. ఏది ఏమైనా కానీ దాదాపు అంటే మ్యాజిక్ ఫిగర్ 70 స్థానాలకు 35 స్థానాల్లో దాటితే మ్యాజిక్ ఫిగర్ దాగినట్టు చెప్పుకోవచ్చు. అలాంటిది 50 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ వెనక్కి కొన్ని కొన్ని స్థానాల్లో అటు ఇటు అయినప్పటికీ ఒక 5 నుంచి 8 స్థానాలు అయినా కూడా వారికి ఇబ్బంది ఉండే పరిస్థితి మాత్రం లేదు. కాబట్టి మ్యాజిక్ ఫిగర్ దాటే దిశగా ముందంజలో భారతీయ జనతా పార్టీ ఉంది. కాబట్టి ఢిల్లీ పీఠాన్ని దాదాపు కాలం తర్వాత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ కైవసం చేసుకోబోతున్నారు అన్నది మాత్రం పలువురు పేర్కొన్న పరిస్థితి. మరికొద్దిసేపట్లో అంటే దాదాపు ఒక గంట వ్యవధిలో పూర్తి స్థాయిలో ఢిల్లీ కేంద్రాన్ని ఎవరు చేజిక్కించుకుంటున్నారు అన్నది తెలియాల్సింది. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ముందంజలో కొనసాగుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. రెండవ స్థానంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్న పరిస్థితి, ఇక మూడో ఒక్క స్థానానికే కాంగ్రెస్ ఉంది. చూడాలి మరి కొద్దిసేపట్లో ఏమైనా తారుమారు అవుతాయా, ఇంతకు మించి అంటే 50కి మించి ముందంజలో ఒకవేళ భారతీయ జనతా పార్టీ వెళ్తుందా చూడాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ కాషాయ పార్టీ దేశ రాజధాని ఢిల్లీలో దూసుకుపోతుంది.